అందరికీ నమస్కారం. Telugu కథల పరిహార ఛానల్కి స్వాగతం. నేను మీ క్రిష. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈనాటి video లో రాముడి కృప చూపిన భక్తుడి యథార్థ ఘటన విందాం. రామభక్తుడైన tulasidas భక్తుల సందేహాలను తీర్చేవాడు. ఒకనాడు ధనపాలుడనే ధనికుడు tulasidas వద్దకు వచ్చాడు. అతడు పరమలోభి. అతడు ఒక ఆశ్చర్యకరమైన ప్రతిపాదన చేశాడు. ఇంటింటా శ్రీరామచంద్రుడి అనేక ఉపచారాలతో అర్చింపబడుతున్నాడని, మహాత్మా, నాకు కూడా శ్రీరామచంద్రుణ్ణి సకలోపచారాలతో అర్చించాలని ఉంది అని అన్నాడు. అలాగే చేయి, నిన్ను అడ్డుకొన్నదెవరు అన్నాడు tulasidas. అది కాదు స్వామి, అర్చనకు పూలు, పళ్ళు, ధూపదీపాదులు అవసరం కదా. వీటికి దమ్మిడీ వ్యయం చేయకుండా అర్చన జరిగే ఉపాయం చెప్పండి అన్నాడు ధనపాలుడు. అమితాశ్చర్యంతో ఆ లోభిని ఆపాదమస్తకం తిలకించాడు tulasidas. అతడి పిసినారితనం చూసి ఆయనకు జాలి కలిగింది. చాలాసేపు మౌనంగా ఉన్నాడు. చివరకు, మానస పూజ తప్పించి నాకు అన్యమార్గం కనిపించడం లేదు. మానస పూజ అంటే అన్ని ఉపచారాలు కాల్పనికాలు, అంటే కల్పితాలు. నీవు అన్నీ చేస్తున్నట్లు మనసులో ఊహించాలి. నీవు కావలసినవి ఉపచారాలతో ఆ విధంగా చేయవచ్చు. చిల్లి గవ్వ ఖర్చు కాదు అన్నాడు tulasidas. ధనపాలుని ఆనందానికి అవధుల్లేవు. ఇంతకాలం ఇలాంటి ప్రణాళిక కోసమే తాను ఎదురుచూశాడు. అయితే కాల్పనికమైన ఎక్కువ పదార్థాలు నివేదింపదలచలేదు. అందువల్ల ఏ విధంగా మానస పూజ చేయాలో సవివరంగా చెప్పండి అని tulasidas ను అడిగాడు ధనపాలుడు. శ్రీరామచంద్రుణ్ణి ఒక్క నిమిషం ధ్యానం చేసి ఆయన ప్రతిమను బంగారు సింహాసనంపై ప్రతిష్ఠించు, రకరకాల పుష్పాలతో అలంకరించు. ఆ పైన వేడి చేసిన ఆవు పాలల్లో కాస్తంత పంచదార కలిపి నివేదన చేయి. పంచదార కలపడం మాత్రం మరొక సుమా, నా రాముడు పంచదార లేని పాలు త్రాగలేడు. అనుదినం ఈ విధంగా మానస పూజ చేయి, దమ్మిడి వ్యయం కాదు అన్నాడు tulasidas. ధనపాలుని లోభగుణం అటుంచి అతడికి నిష్ట మెండు. tulasidas ఉనే గురువుగా ఎంచి ధనవ్యయం లేని మానస పూజ మొదలుపెట్టాడు. పంచదార ఎక్కువ వాడకం జరుగరాదని ఒక చిన్న డబ్బా, ఒక చెంచా కొన్నాడు. అంతా ఊహలోనే, నిజంగా అవి లేవు. ఈ విధంగా కొన్ని ఏళ్లు గడిచాయి. ఒకనాడు పాలు నివేదన వేళకు మనసులో చెంచా కనపడలేదు. చేసేది లేక డబ్బా నుండి పంచదారను పాలల్లోకి వంపాడు. పంచదార ఎక్కువ పడింది. వెంటనే మనసులో ఉన్న పాలగిన్నెలో చేయి పెట్టి కరగని పంచదార తీసివేయసాగాడు. పదిహేను సంవత్సరాలుగా ఈ లోబి మానసిక పూజను స్వీకరిస్తున్నాడు శ్రీరామచంద్రుడు. అయినా అతడి పిసినారితనం కించిత్తైనా తగ్గలేదు. ప్రభువుకు అమితమైన అనుకంపన కలిగింది. భక్తుని చేయి గట్టిగా పట్టుకొని, ధనపాల, పాలు కాల్పనికమే, పంచదార కాల్పనికమే. కాల్పనిక పంచదార కొంచెం ఎక్కువగా పడితే ఏమిటయ్యా, ఉండనీయరాదు అన్నాడు. శ్రీరామచంద్రుని కరస్పర్శ మూలంగా ధనపాలునిలో పరమ వైరాగ్యం కలిగింది. వెంటనే అతడు నిజమైన భక్తి ప్రపత్తులతో శ్రీరాముణ్ణి ధ్యానించి తరించాలని తపోభూమికి వెళ్ళిపోయాడు. ఇది నిజంగా జరిగిన సంఘటన. దీన్ని బట్టి ఆ రాముడు కృప ఎలాంటిదో అర్థమవుతుంది. మీకు కనుక ఈ video నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. మానవతా విలువలను కాపాడటానికి నా ఈ చిన్న ప్రయత్నమే ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం. కనుక తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.